హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Vijay, Vijay Prerana motivation channel. Social మీడియాలో మీరు ఎంతో మందికి సపోర్ట్ చేసి ఉంటారు, ఎంతో మందికి మంచి లైఫ్ ఇచ్చి ఉంటారు. అలాగే కష్టాల్లో ఉన్న వాళ్ళకి మీరు భుజం తట్టి మరి ముందుకు నడిపించే ప్రేక్షక దేవులందరికీ నమస్కారం అండి. నేను కూడా నా కళని నెరవేర్చుకోవడం కోసమని యూట్యూబ్లో ఒక మోటివేషన్ ఛానల్ని క్రియేట్ చేశాను. ఆ మోటివేషన్ ఛానల్ ఏంటి అంటే, ఒక మంచి మాటలతో, నా అనుభవంతో, నా విద్యతో అలరించాలి, అందరికీ ఉపయోగపడేలాగా ఉండాలని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను. ప్లీజ్ మీరందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీరు ఎంతోమందికి సపోర్ట్ చేసి ఉంటారు, మీరు నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేసి ముందుకి నడిపిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ విషయం మీతో ఎందుకు చెప్తున్నాను అంటే, నేను చిన్నప్పటి నుంచి ఏదో చేయాలని తపన నాలో ఎప్పుడూ ఉండేది. కానీ అది ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏంటి అనేది నాకు ఎప్పుడు తెలిసేది కాదు. నేను ఒక మెంటర్ని కలిశాను. కలిసిన తర్వాత అతని ద్వారాగా నేను మొత్తం కోచింగ్ అంతా తీసుకున్నాను. సో నేను చెప్పే నాలుగు మంచి మాటలు వందలో ఒక్కరికైనా ఉపయోగపడతాయని నేను ఆశిస్తున్నాను. మన వల్ల ఒక్కరైనా సరే మోటివేషన్తో మారినట్లయితే ఎంత ఆనందంగా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. సో అందరికీ మోటివేషన్ అంటే ఏంటో తెలిసి ఉండొచ్చు, కానీ కొంతమందికి తెలియకపోవచ్చు. చాలామందికి సపోర్ట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఆ సపోర్ట్ నేను అందించాలని చెప్పేసి ఒక మోటివేషన్ ఛానల్ని క్రియేట్ చేశాను. ప్లీజ్ మీరు అందరూ నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.